అందరికీ నమస్కారం అండి. ఈ ఈ పిక్చర్ చూడగానే మీ అందరికీ తెలుసు ఇది ఎక్కడ, ఏ ప్రాంగణము, ఏ ప్రదేశం అని. కోటి దీపోత్సవ ప్రాంగణమేనండి. మన కోటి దీపోత్సవం ఈ సంవత్సరం జరుగుతున్న కోటి దీపోత్సవంలో పదకొండవ రోజు దృశ్యం మీ ముందుకు తీసుకొస్తున్నాను. అది కూడా చాలా షార్ట్గా. ఈరోజు ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి యొక్క కళ్యాణం జరిగిందండి. ఇక్కడ మీరు చూస్తున్న దృశ్యంలో సుబ్రహ్మణ్య స్వామికి కావిడ్లు సమర్పించుకుంటారనేది వాళ్ళ ఆనవా ఆనవాయితీ అన్నమాట అక్కడ గుడిలో వాళ్ళు. ఇక్కడ నాగర్కోయిల్ నుంచి వచ్చిన సుబ్రహ్మణ్య స్వామి యొక్క పూజ జరిగిందండి ఇక్కడ. అలాగే వల్లి దేవసేన సమేతంగా సుబ్రహ్మణ్య స్వామి వారికి కళ్యాణ మహోత్సవం కూడా జరిగిందండి. కోటి దీపోత్సవం రోజు రోజుకి రెట్టింపుల పూజలతో, రెట్టింపు ఆశీర్వాదంతో, ఇంకా ఇంకా ఎక్కువ దీవెనలతో నిండిపోయిన ప్రాంగణం అండి ఎన్టీఆర్ స్టేడియము. ఎన్నిసార్లు చెప్పినా ఎంత చెప్పినా తక్కువేనండి. సో ఇక్కడ ఈ స్టేజ్ మీద చాలా చాలా ఎక్కువ మంది అండి, చాలా క్రౌడ్ ఉండింది, ఎందుకంటే ఎండింగ్కి వచ్చేసాం కాబట్టి. సో ఇక్కడ తొమ్మిది కావిడ్లు అని చెప్పాను కదండి. ఇదిగోండి కొంతమంది భుజాల మీద మోస్తున్న కావిడ్లు మీరు చూడొచ్చు. ఈ గుడి యొక్క ఆన ఆనవాయితీ అన్నమాట. తొమ్మిది కావిడ్లు అయ్యవారికి సమర్పించుకుంటారంట. సో ఇది ఒక సైడు సుబ్రహ్మణ్య స్వామితో ఉన్న సెట్టింగ్ అండి. ఇది స్టేజ్ మీద కాకుండా ఇంకో చోట వల్లి దేవసేన సమేతంగా ఉన్న సుబ్రహ్మణ్య స్వామి అండి. మీకు ఇంతకుముందే చెప్పాను, ఎంత చెప్పినా ఎన్నిసార్లు చెప్పినా ఒకదానికి మించిన సెట్టింగ్ ఇంకోటండి. ఇదిగోండి వల్లి సమేత దేవసేన సమేతంగా సుబ్రహ్మణ్య స్వామి మనల్ని ఆశీర్వదించడానికి ఇలా పల్లకి సేవగా వచ్చాడండి. మీ అందరికీ తెలిసే ఉంటుంది, ఇంతకుముందు కూడా చెప్పాను, అందరికీ పరిచయం అయి ఉంటుంది. ఆ కళ్యాణం అయిన తర్వాత ఇలాగ ఆయా రోజుల దేవతామూర్తులను ఇలా ఊరేగింపుగా మన దగ్గరికే తీసుకొస్తారండి. సో ఆ దర్శన భాగ్యం ప్రతి ఒక్కరికి కూడా ఎవ్వరూ మిస్ అవ్వకుండా దక్కించుకోవచ్చండి. సో ఆ ఆ రోజు అంటే ఈ సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం జరిగిన తర్వాత జరిగిన పల్లకి సేవ దృశ్యాలు ఇవి మనం చూస్తున్నాం ఇప్పుడు. సో ఆ పల్లకి సేవ జరిగినప్పుడు మాత్రం మనకు రెండు కళ్ళు సరిపోవండి. ఎట్టి పరిస్థితుల్లో ఒక్కసారైనా మీలో ఎవరైనా వెళ్ళని వారు ఉంటే తప్పకుండా విచ్చేసి ఆ దీపయజ్ఞంలో పాల్గొనండి. మన రమాదేవి నరేంద్ర చౌదరి దంపతుల పుణ్య దంపతులు చేస్తున్న యజ్ఞాన్ని మీరు కూడా చూసి తరించండి. సో ఇది సుబ్రహ్మణ్య స్వామి యొక్క కళ్యాణం జరిగిన రోజు అండి. కోటి దీపోత్సవంలో పదకొండవ రోజు జరిగిన సంఘటన అన్నమాట ఇది. సో ప్రతి ఒక్క సన్నివేశాలు చాలా చాలా చూడ చక్కగా ఉంటాయండి. అసలు ఎక్కడ ఏది మిస్ అవుతామో మనకే తెలియనంత సెట్టింగ్స్ ఉంటాయండి. చాలా సెట్టింగ్స్ అండి. నేను ప్రతిసారి వెళ్ళినప్పుడల్లా ఏదో ఒకటి మిస్ అవుతూనే వస్తున్నానండి. సో ఇంకొక విషయం ఏంటంటే ఏ రోజుకి ఆ రోజు ఏ దేవుడైతే కళ్యాణము జరుగుతుందో ఆ దేవుడి వేషంలో ఒక మనిషి దేవుడి రూపంలో ఒక పక్కన స్టేజ్లో ఉంటాడండి. ఆ మనిషి నిజంగా దేవుడిలాగే మనకి దర్శనమిస్తూ ఉంటాడండి. సో చాలా సెట్టింగ్స్ ఉన్నాయండి. చెప్పాలంటే కోటి దీపోత్సవం గురించి చాలా చాలా విషయాలు ఉన్నాయి.
ఇక్కడ రజత గోమాత, రజత అంటే మీ అందరికీ తెలుసు వెండి గోమాత. అలాగే కోటిలింగానికి మన చైర్మన్ గారు నరేంద్ర చౌదరి గారు అభిషేకం చేసిన తర్వాత ఇలా హారతులు ఇచ్చారండి. సో ఇది అండి కోటి దీపోత్సవంలో పదకొండవ రోజు యొక్క చిన్న చిన్న షార్ట్ వీడియో చేసి మీ ముందు పెడుతున్నాను. ఇంకా ముందు ముందుగా ఇంకా చాలా వీడియోస్ పెడుతూనే ఉంటానండి, పార్ట్స్ పార్ట్స్గా పెడుతున్నాను. అయితే ఈ లింగానికి నూట ఎనిమిది అండి, నూట ఎనిమిది హారతులు పంచహారతులతో ఇక్కడ హారతులు ఇస్తున్నారండి. అది మనం ఇప్పుడు చూస్తున్న దృశ్యంలో మీరు చూడొచ్చు. కొంతమంది ఆరెంజ్ కలర్ డ్రెస్ వేసుకొని ఆంజనేయ స్వామి భక్తుల్లాగా ఆరెంజ్ కలర్ డ్రెస్ వేసుకొని వాళ్ళు నూట ఎనిమిది పంచహారతులు ఇస్తారండి ఈ కోటిలింగానికి. సో ఇక్కడ కంటిన్యూగా ఈ ఈ లింగేశ్వరుడికి కంటిన్యూగా అభిషేకం జరుగుతూనే ఉంటుందండి. ఇంకా చాలా విషయాలు చెప్తాను, మిగిలిన విషయాలను మళ్ళీ ఇంకో వీడియోలో మీ ముందుకు వస్తానండి. అంతవరకు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే please like and subscribe my channel. Thank you. కోటి దీపోత్సవం లాస్ట్కి వచ్చేసిందండి. ఈరోజు రేపే ఇంకా చివరి రెండు రోజులే ఉంది. ప్లీజ్ వెళ్ళండి, తరించండి.